హాయ్ ఫ్రెండ్స్, చూడండి గొర్రెలకైతే మేత ఎక్కడ ఇప్పుడైతే లేదు ఫ్రెండ్స్. అసలు ఒక వర్షం, పెద్ద వర్షం పడింటే కూడా కొద్దిగా గడ్డి పుల్లలు పచ్చగా అవుతుండే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అస్సలు మొత్తం ఎండిపోయిన గడ్డి. ఏం చేస్తావు, రోజు తినమంటే అటు తింటాయి గొర్రెలు, కొన్ని అయితే నిలబడి చూస్తాయి. ఏం చేస్తావు ఫ్రెండ్స్, మరి మేతలు లేవు. ఇక్కడ ఏడన్నా పత్తి చేనులు పారబోతామని చూస్తే పత్తులు ఇంకా ఇరసలేదు. ఇంకా ఓ పది పదహైదు రోజులు నెల వరకు కష్టమే జీవాలకైతే మేత. మొత్తం మొక్కజొన్నలు వేసిండ్రు మా సైడు, ఇప్పుడు వేసినారు. అందుకే ఇట వట్టి యానలో వట్టి గడ్డి పుల్లలు యాడన ఇంత తిని నీళ్ళు తాగుతాయి. నాకైతే గొర్రెలు ఇట్లా ఉన్నందువలన నాకు అసలు చాలా బాధగా అయితే ఉంది. వీటికి నిన్న నుంచి అసలు రెండు రెండు రోజులు అవుతుంది ఫ్రెండ్స్, కడుపు నిండట్లేదు గొర్రెలకైతే. చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. గడ్డి గడ్డి లేనందువలన గొర్రెలకైతే చాలా ఇబ్బందిగా అయితే ఉంది. ఎన్ని రోజులని తింటాయి ఫ్రెండ్స్ ఇట కొద్దిగా పచ్చ పచ్చగా కొద్దిగా ఎండిపోయిన గడ్డి అయితే అట్లే తింటాయి. ఎన్ని రోజులని మేస్తాయి పాపం. ఇవి కూడా మన లెక్కనే, మనం రోజుకో తిండి మార్చుకొని తింటాం, కానీ ఇవి తింటాయి అట్లా తినవు. ఇది బాగాలేదంటే ఇంకోటి పోయి తినేస్తాము, ఇవి ఎక్కడ తింటాయి? తప్పదు, నోరులేని జీవాలంటే కొద్దిగా జాగ్రత్త పెట్టుకున్నాను. ఇప్పుడు మేత లేని టైము గొర్రెలకు బాగా మేత తప్పైనా మందులు మాత్రం ఖచ్చితంగా పోసుకోండి. మందులు మాత్రం గ్యారంటీ పోసుకుంటే బాగా ఉంటాయి గొర్రెలు. మందు బిగన్నా ఉండి ఉంటాయి. మేత లేకుండా మందు పోసినా ఓ పూట అట్టే కంట్రోల్ అవుతుందన్నమాట. ఏం చేస్తావు ఫ్రెండ్స్, నమ్మ మేత లేని టైము. ఒక్క వర్షం పడి ఉంటే కూడా బాగుండే గొర్రెలకు మేత బాగుంటుండే.
మా గొర్రెలకు ఒకటేనా ఇంకా వేరే వాళ్ళ వేరే వాళ్ళ గొర్రెలు కూడా అట్లనే ఉన్నాయో తెలియదు కానీ నాకు మా గొర్రెలకైతే మేత అయితే లేదు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, మీ గొర్రెలకు ఏమన్నా మేత గీత ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. ఎక్కడ తుక్కన మేత ఉంటే అక్కడ వచ్చేస్తాం మేము. మా గొర్రెలకైతే ఇప్పుడు మేత లేదు. ఏ ఊరు సైడ్ అయినా ఉంటే మేత చెప్పండి, మేము వచ్చేస్తాం అక్కడ మేపుకునడానికి. కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్ ఎక్కడన్నా మేత ఉంటే. మా గొర్రెలకి ఇప్పుడు మేత లేదు, చాలా బాధ అయితే ఉంది నాకు. గొర్రెలకు మేత లేనందువలన ఊక తిరుగుతున్నాయి గొర్రెలు. ఇట్లా ఒట్టి గడ్డిలో వంగాలంటే ఏం మేస్తాయి ఫ్రెండ్స్ చెప్పండి. రోజు ఒట్టి గడ్డిలో తింటే ఒక రెండు రోజులలో అయితే తింటాయి, కానీ రోజు ఒట్టి గడ్డి తినాలంటే ఆడ తింటాయి. హే ఏడ దాడుతున్నాయి. ఇప్పుడు మొత్తం చేనులు పాసేసి మొక్కజొన్నలు వేసుకున్నారు ఫ్రెండ్స్. లేకుంటే బాగా మేత ఉండే మేత దొరుకుతుండే, కానీ ఇప్పుడు మొత్తం చేనులు పాసేసి మొక్కజొన్నలు వేసుకున్నారు. అందువలన ఇప్పుడు మేతలు కరువు అయిపోయినాయి గొర్రెలకైతే. అక్కడ మా అమ్మ మా అమ్మ ఏం చెప్తుందో కనుక్కుందాం ఒకసారి. చెప్పమ్మా గొర్రెలు
ఏమని చేస్తావబ్బా, గడ్డి లేదు, మేత లేదు గొర్రెలకి. ఒక వానన్న పడింటే ఇంత గడ్డి ఉంచిండే. యాడ నిలబడవు, యాడ చెయ్యవు, ఏం చేస్తావు నాయనా? గడ్డి లేక తనలాడుతుండవి, మేపలేము తాయి గుండ్లలోన, ఏం చేస్తావు?
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ కూడా చెప్పింది కదా, ఈ గుండ్లల్లో ఏంది మేస్తాయి, ఒట్టి గడ్డి పుల్లలు ఏం చేపలు తింటాయి, మెట్లే ఇంకా మేపుతున్నాం. ఇంత బొందు తినిపించుకుంటాము, ఇంత నీళ్ళు తాగుతాయి, ఇదే కడుపు నింపుకుంటున్నాయి.
జక్ అదో మన కుక్క జాగ్గడు. దా జక్, ఇది చిన్నది. జక్ దా దా. మన జాక్కాడు చూడండి ఫ్రెండ్స్, బాగుందా? కర్ణాటక కుక్క పిల్ల ఇది పట్టుకొచ్చిన నేను. అంటే మా కుక్కకు పుట్టిందనమాట. మాది ఆడు కుక్క ఉండే, ఆడు కుక్కకు పుట్టింది కర్ణాటక కుక్క. గొర్రెల కాడికి బాగుంటుందని సాకినాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే ఉన్నాయి మనకి. ఇంకా యానలో ఇట్లే తిరుగుతూ తిరుగుతూ ఇట్లే మేస్తూ ఉంటాయి. ఇంకేం చేస్తాం మళ్ళీ. గొర్రెలు అయితే ఇలా ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే బాగాలేవు గొర్రెలు, అయితే మెత్తగా అయినాయి గొర్రెలు. ఏం చేస్తాం మళ్ళీ, మేత లేనందువలన గొర్రెలు మెత్తగా అవుతాయి. హే! ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన గొర్రెల వాళ్ళకు షేర్ చేయండి. Okay friends,
ఆ గొర్రె ఉందా
bye. యాది
గొంతుకు బట్ట కట్టినది
ఎర్రదా? అది ఆడ ఉందో నీకే తెలుసు. అలా
అవునా? కన్నా అన్న కానీ దానికన్నా చూసుకుని
లేదు గొర్రెది.
మరి ఎట్టగా ఏడన్నా చక్కన పోయి
ఏంటి చచ్చిపోతుంది?
ఏ మరి గొంతుకి బిగ్గుగా
యాదన్నా చేను లేవేంటది. ఇంకా ఒక గొర్రె ఉంది ఫ్రెండ్స్, అది ఎర్రది. బాబా బాబా పెద్ద దొంగ చచ్చినది రా గొర్రె అది. అది ఇంకా మంచి ఒక అరుసులు అరుసు కొట్టుకుంటుంటే కూడా అట్లే పోతూ ఉంటుంది అది. మంచిట ఉరికితే కూడా మళ్ళీ అది ఫ్రెండ్స్ ఆ గొర్రె.
కాదే అది అడ్డం పడింటది.
పడంలే యాడన్నా
ఏ నువ్వు మళ్ళీ మీ నాయన కాదా ఉందా అప్పుడు?
అప్పుడు ఉండే మరి, ఇప్పుడైతే కనిపిస్తలేదు గొర్రె. ఏమన్నా చేనులో మేస్తుంటుందిలే అది. అది ఉంది ఇంకో గొర్రె కాలు మందం వేసినది, అది కూడా కనిపిస్తలేదు.
ఎంత కొట్టినా మాటినా అమ్మ గొర్రెగాల. హే గొర్రె అది కూడా లేదు, మేము అది కూడా లేదు, కాలు మందం వేసినది. హే గా నాకెళ్ళాడవాయా, నాకెళ్ళి రాలేదు. సర్లే ఫ్రెండ్స్, బాయ్. అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఓకే.